మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము తృణీకరించను. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. అవును ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సమస్త మానవాళికి ఇస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానము, నేను త్రోసివేయను. పాపి అయినటువంటి మానవుడు వెళ్ళవలసినటువంటి త్రోవ నిత్యమైనటువంటి నరకము. కానీ ఆ నిత్యమైనటువంటి నరకాన్ని ప్రతి మానవుడు తప్పించుకోవాలని, ప్రతి మానవుడు కూడా నిత్య సంతోషాన్ని కలిగి ఉన్నటువంటి పరలోక రాజ్యము చేరుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి మానవుడిగా వచ్చారు పిల్లలు. మానవునిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు పాపం వలన నశించిపోతున్నటువంటి ప్రతి మానవుని కూడా రక్షించాలని తన యొక్క అమూల్యమైనటువంటి రక్తమును కల్వరి సిలువలో ఆయన ధారపోశారు. రక్తము చిందించకుండా ఏ మానవుని యొక్క పాపము క్షమించబడదు. కాబట్టి సమస్త మానవాళి కూడా రక్షణలోకి రావాలి అంటే, పాపి అయినటువంటి మానవుడు నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించబడాలంటే, పాపిగా మార్చబడినటువంటి మానవుడు పరిశుద్ధునిగా మార్చబడాలి అని అంటే రక్తం చేత కడగబడాలి ప్రియులారా. కాబట్టి ప్రతి మానవుడు కూడా దేవుని యొక్క మార్గాన్ని తొలగిపోయి పాపస్థితిలో ఉంటున్నప్పుడు ప్రభు చూచి ఆయన లోకానికి వచ్చి తన రక్తాన్ని చిందించారు. ఎవరైతే ఆ రక్తమునందు విశ్వాసం ఉంచి ఈ రక్తము నా కొరకు చిందించబడినది, ఆ నిత్యమైనటువంటి నరకము నుంచి తప్పించబడి నిత్యమైనటువంటి పరలోక రాజ్యముని నేను చేరాలి అని అంటే మార్గమైనటువంటి యేసుని నేను విశ్వసించాలని ఆయన వద్దకు ఎవరైతే వస్తారో వారందరినీ కూడా ఆయన హక్కును చేర్చుకొని వారి యొక్క ప్రతి పాపాన్ని తీసివేసేటువంటి వాడుగా ఉంటున్నాడు పిల్లలు. ప్రభు అంటున్నటువంటి మాట, నేనే మార్గమును అని అంటున్నాడు. ఎక్కడికి మార్గము అంటే నిత్యమైనటువంటి పరలోక రాజ్యానికి, సమాధానము శాంతి కలిగినటువంటి పరలోక రాజ్యానికి మార్గమై ఉన్నటువంటి వాడు యేసుక్రీస్తే. కాబట్టి ఈ లోకంలో ఏ గొర్రె కానీ మేక కానీ ఏ జంతువు కూడా మానవుని యొక్క పాపాన్ని తీసివేయలేవు. దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి పట్టణంలో నివసించాలంటే మానవుడు పరిశుద్ధుడిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన సన్నిధిలో నిలవగలిగేటువంటి గొప్ప ఆధిక్యత కూడా పరిశుద్ధులకే ఉంటుంది. ఆ పరిశుద్ధత తన అంతటా తానే సంపాదించుకోలేడు. కానీ ఒక రక్తం అనేది ఆయన కొరకు చిందించబడాలి. ఆ రక్తమే యేసుక్రీస్తు రక్తము ప్రియులారా. ఒకవేళ నీవు అనుకోవచ్చేమో, నేను భయంకరమైనటువంటి పాపాల్లో తిరిగినటువంటి వాడిని, మునిగి తేలినటువంటి వాడిని, నా పాపములు ప్రభు క్షమిస్తాడా, నా దోషాలు ప్రభు క్షమిస్తాడా, నేను ఎంతగానో తిరుగుబాటు చేసినటువంటి స్థితిని నేను కలిగి ఉన్నాను, అయినా నన్ను క్షమిస్తాడా అని నీవు అనుకోవచ్చు. కానీ ప్రభు యెషయా గ్రంథంలో అంటున్నాడు, మన వివాదములు తీర్చుకుందాము రండి, మీ పాపములు రక్తములే ఎర్రగా ఉన్నా కెంపు వలె ఎర్రగా ఉన్న దానిని తీసివేసి తెల్లగా గొర్రెబొచ్చులాగా హిమంలాగా మారుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆయన సన్నిధికి ఎవరైతే వస్తారో వారి ప్రతి ఒక్క అవిధేయతను, పాపపు స్థితిని కడుగుకొని ప్రభు సన్నిధిలో నేను పరిశుద్ధునిగా మార్చబడతాను అని విశ్వసించి ఆయన వద్దకు వస్తారో వారు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభు హక్కును చేర్చుకునేటువంటి వాడే కానీ ఆయన తృణీకరించేటువంటి వాడు కాదు ప్రియులారా. కాబట్టి కల్వరి సిలువలో వేలాడుతున్నటువంటి దొంగ కూడా అప్పటి వరకు అనేకమైనటువంటి దోషక్రియలు చేసినటువంటి వాడే, అనేక మందిని మోసం చేసినటువంటి వాడే, అనేక మందిని హత్య చేసినటువంటి వాడే, అనేక మందిని నాశనం చేసినటువంటి వాడే. కానీ ప్రభువు సిలువలో వేలాడుతున్నటువంటి ఆ స్థితిని చూసి ఆయన మాటలను విశ్వసించినటువంటి వాడుగా కనబడుతూ ఆయన అంటున్నటువంటి మాట, నీ రాజ్యం వచ్చినప్పుడు కూడా నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కాబట్టి అంతవరకు ఉన్నటువంటి అతని యొక్క పాప స్థితి ప్రభువు చూడలేదు, కానీ అతని యొక్క హృదయాన్ని గమనించి అతని యొక్క పశ్చాత్తాపాన్ని గమనించినటువంటి ప్రభువు అతను చేసినటువంటి ప్రతి దోషాన్ని కూడా కడిగివేసి పరిశుద్ధపరిచి ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు, నీ పాపములో నీవు చనిపోవు, ఎందుకంటే నీ ప్రతి అవిధేయత కూడా ఒప్పుకొని విడిచిపెట్టి నా వైపు చూచావు. కాబట్టి అంటున్నటువంటి మాట, ప్రభు అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దానిని ఎవరైతే ఒప్పుకొని విడిచిపెడతాడో వాడే కనికరము పొందుతాడు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ దొంగ తన యొక్క స్థితిని తెలియపరిచి ప్రభు యొక్క కనికరాన్ని పొందుకొని నిత్యమైనటువంటి నరకము నుంచి తప్పించబడి, వేదన కలిగినటువంటి ప్రదేశం నుంచి తప్పించబడి నిత్యమైనటువంటి సంతోషకరమైనటువంటి పరలోక రాజ్యంలో చేరాడు. కాబట్టి మనం ఎంత ఘోర పాపపు స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభు ఈ లోకానికి వచ్చాడు మనల్ని క్షమించడానికి అనేటువంటి విశ్వాసం కలిగి ఆయన చెంత చేరినప్పుడు ఆయన ఏమాత్రము తృణీకరించేటువంటి వాడు కాదు, కానీ హక్కున చేర్చుకుని మన పాపాన్ని క్షమించి మనల్ని పరిశుద్ధపరిచేటువంటి దేవుడు. కాబట్టి ఆయన సన్నిధికి వద్దాం, ఆయన కనికరాన్ని పొందుకొని నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించబడి ఆయన రాజ్యంలో చేరదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును తృణీకరించనని వాగ్దానం ఇచ్చిన దేవా, ఎంత ఘోరమైనటువంటి పాపపు స్థితిలో ఉన్నా వారిని నేను పరిశుద్ధపరుస్తాను, వారి పాపములు ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోకుండా నా వీపు వెన్ మీద వేసుకున్నానని వా సెలవిచ్చావు ప్రభా. కాబట్టి మీ సన్నిధికి చేరి ఆ నిత్యమైనటువంటి వేదన కలిగినటువంటి అగ్ని ఆరని పురుగు చావని ప్రదేశం నుంచి మేము తప్పించబడి నిత్యమైనటువంటి సంతోషమైన మీ రాజ్యంలో చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.